హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. So first time ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ do subscribe చేయండి. సో ఈరోజు అయితే November 14th అయితే మా prince బాబు స్కూల్కి అయితే వచ్చామన్నమాట. సో వాళ్ళ స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పాడు. సో అలానే ఇంకా మా ప్రైజ్ బాబు అయితే మార్నింగ్ లేవగానే ఇక్కడ రెడీ చేసుకొని తీసుకొని వచ్చాను. సో prince బాబు చూడండి ఇక్కడ అంబ్రిల్లా పట్టుకొని ఉన్నాడు కదా. సో ఇంకా వెయిటింగ్ అనమాట. సో తన డ్యాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూనే ఉంటుండు. బట్ మాకైతే లేట్ అవుతుందా లేదా అని అనుకున్నాం అనమాట. సో తను వచ్చేసి మార్నింగే 8:30కి అయితే పంపించాము. మేమైతే 11:30కి అలా వెళ్ళాము. వామ్మో 11:30 అయింది, అసలు అయిపోయిందో ఏమో అని టెన్షన్లో వచ్చాము. బట్ ఏంటంటే బాగానే మేము ఇలా వెళ్ళి కార్ దిగుతుండగానే అప్పుడే ఇట్లా వెయిట్ చేస్తుండనమాట డ్యాన్స్ కోసం అని. సో ఫుల్ హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా మమ్మల్ని చూడగానే మా ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అంతే కదండి, పేరెంట్స్ రాగానే పిల్లల అసలు అదొక చెప్పలేమన్నమాట, అంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఫైనల్లీ అయితే ఇక్కడ మా prince బాబు ఫ్రంట్లో చూడండి, ఇక్కడ కార్నర్లో అక్కడైతే <laughs> డ్యాన్స్ అయితే వేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంకొక 2-3 డేస్ వాళ్ళకైతే ప్రాక్టీస్ అయితే చేయించారు. సో చిల్డ్రన్స్ డే కాబట్టి ఇంక ఈరోజు అయితే మంచిగా అయితే బాగా అయితే ఎంజాయ్ అయితే చేశాడనమాట. ఇంకా prince బాబు డ్యాన్స్ చేస్తుంటే ప్రైజ్ పాప కూడా నేను వేస్తాను నీ దగ్గర అయితే అంటుందన్నమాట. సో నీ డ్యాన్స్ నువ్వే ఎద్దులే అని చెప్పాక ఇంకా తనైతే పక్కనైతే ఇలా కూర్చుందనమాట నా పక్కన. సో పిల్లలందరూ అయితే చాలా ఎంజాయ్ అయితే చేశారనమాట. ఇంకా మేము స్కూల్కి వెళ్ళగానే అందరు మా prince బాబు అయితే అందరు వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే తీసుకొని ఇంక ఇట్లా ఇంట్రడ్యూస్ చేస్తున్నారనమాట, మా మమ్మీ డాడీ ఇంకా మా చెల్లి అని. అదొక హ్యాపీనెస్ అండి పిల్లలకి, పేరెంట్స్ని చూడగానే ఎవరికైనా అంతే కదా. సో స్కూల్ వచ్చేసి హాఫ్ డే వరకే ఉంటుందని చెప్పారనమాట. ఇంకా మేమైతే వెళ్ళి తన డ్యాన్స్ అయితే ఇలా వీడియో అయితే తీసామన్నమాట. ఇంకా ఫైనల్లీ అయితే డ్యాన్స్ కంప్లీట్ అయితే అయిపోయింది. సో చూడండి ఫోటో పోజ్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంక ఇంటికైతే పిల్లల్ని అయితే తీసుకొని రాగానే నాకైతే ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నాను చెప్పాను కదా, 2 ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. సో అవన్నీ అయితే ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా దగ్గర అయితే శారీస్, జ్యువెలరీస్ అండ్ కుర్తీసు, ఇంకా నైటీస్ చాలా కలెక్షన్స్ ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, వాట్సాప్కి నెంబర్ నాకు పిక్స్ షేర్ చేయమంటే చేస్తానన్నమాట. సో మీకైతే 5 to 7 days లోపు అయితే పంపించడం జరుగుతుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, సిఓడి ఆప్షన్ అయితే లేదనమాట. సో చెప్పాను కదా, ఇంకా కొరియర్ అనేది పార్సల్ చేయించాక మళ్ళీ ఈవినింగ్ అయితే పిల్లలైతే అలా బయటకు అయితే వెళ్ళేసేద్దామని చెప్పారనమాట. అలానైతే మళ్ళీ అయితే ఈవినింగ్ అయితే బయటకు అయితే వెళ్ళాము. సో ఇప్పుడు November 14 కాబట్టి అలా బయటకు తీసుకొద్దాం అన్నట్లయితే అన్నారు. సో ఇంకా ఇక్కడే మా ఇంటి పక్కనే అనమాట. సో అది ఇంక ఇక్కడ టీ టైంకి అయితే వచ్చాము పక్కకి అనమాట. సో ఇంకా prince బాబు అయితే పానీపూరి కావాలని అంటుండు. యాక్చువల్లీ బయట అస్సలు తినిపించను, నేనే ఇంట్లో ప్రిపేర్ చేస్తాను ఎప్పుడైనా పానీపూరి. అవి తీసుకొని వచ్చి ఇంట్లోనే నేను ఆ రసం కూడా అంతా ప్రిపేర్ చేస్తాను అనమాట.
బట్ ఈసారి కట్లెట్ అయినా ట్రై చేద్దాం మమ్మీ అనేది చాలా దీనంగా అడుగుతున్నాడు అనమాట. సరే చూద్దాం అన్నట్లు ఇంకా కట్లెట్ అయితే ఆర్డర్ ఇచ్చాము. మా ప్రైజ్ పాప మాత్రం గుడ్ గర్ల్, సో బయట ఫుడ్ తినొద్దన్నయ్య అని అయితే చెప్తుందనమాట వాళ్ళ అన్నయ్యకి. సో ఇక్కడైతే మేము కూర్చొని అయితే ఇంకా టీ అయితే తాగుతున్నాం అనమాట. కొత్తగా పడింది కదా టీ టైం అనేది అయితే వచ్చాము. సో ఇంకా కట్లెట్ అయితే తీసుకొని అయితే టేస్ట్ అయితే చేస్తున్నారన్నమాట. సో చూడండి, మా ప్రైజ్కి అయితే బయట ఫుడ్ అయితే చాలా అసలు తినదనమాట. చూడండి, ఇలా బయట ఫుడ్ తింటారా అని నా వార్నింగ్ ఇస్తుందన్నమాట. సో నేను కూడా బయట ఫుడ్ అనేది మ్యాక్సిమం కాదు, అసలు మొత్తమే బంధించేసాను అనమాట. సో మొత్తం ఇంట్లోనే అయితే చేసుకొని తింటున్నాను. బట్ టేస్ట్ అదేంటో కానీ ఇంట్లో చేసేదానికంటే బయట తింటే ఆ టేస్ట్ వేరే అనిపిస్తుంది. వాళ్ళు ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది పక్కన పెడితే మాత్రం అదొక టేస్ట్ అయితే అనిపిస్తుంది అనమాట. బట్ నేనైతే కొద్దిగా అయితే టేస్ట్ అయితే చేశాను అనమాట. చాలా చాలా డేస్ తర్వాత కదా బయట ఫుడ్ తినడానికి ప్రిఫర్ అయితే చేయట్లేను. బట్ చాలా డేస్ తర్వాత ట్రై చేద్దాం అన్నట్లు ఒక 2-3 స్పూన్స్ అయితే అలా అయితే తినేసాను అనమాట. సో ఇదనమాట. ఇంకా అసలు పిల్లలు ఉంటే అంతే కదండి, ఏదో ఒకటి కావాలి అని అయితే మారం అయితే చేస్తూనే ఉంటారు. బట్ తప్పదు. సో వాళ్ళకి ఇష్టమైంది ఏదో కొద్దిగా తినిపిస్తే కూడా అదొక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా అయితే ఇంక ఇంటికి వచ్చేసాక ప్రైజ్ పాప చూడండి, ఇంకా మార్నింగ్ అయితే లేవగానైతే పాలైతే తాగుతుందనమాట. మిల్క్ అయితే కావాలి అని అంటుంది. సో ఇంకా తనైతే సతాయించదనమాట ఎక్కువ. prince బాబు ఎక్కువ సతాయిస్తాడు, బట్ ప్రైజ్ పాప అంతగా సతాయించదు. సో తన ఫుడ్ ఏంటంటే తన చేతితో తినాలని ఇష్టపడుతుంది అనమాట పెట్టేదానికంటే. సో prince బాబు మాత్రం తినిపిస్తేనే తింటాడనమాట. ఇంటికి పెద్దవాళ్ళు అంతే కదండి, వాళ్ళ అలా ఉంటారు ఎవరి ఇంట్లో అయినా అంతే అనమాట. ఇంక ఇక్కడైతే మేము కిందికి అయితే వచ్చామన్నమాట. సో మా హస్బెండ్ అయితే చెట్లు అయితే ఇంటి దగ్గర, మా పాత ఇంటి దగ్గర చెట్లు అయితే కుండీలు తీసుకొని వచ్చిండు కదా, సో వాటికి చెట్లు తీసుకొని వద్దాం అన్నట్లు ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. అలా వెళ్ళేసి వద్దామని ఆఫ్టర్నూను అలా అయితే బయటకు వెళ్దామని అనుకుంటా కానీ మా మమ్మీకి అయితే కాల్ చేశాను అనమాట. మేము ఒకరమే పోతున్నాము కదా, చెట్ల గురించి అంతగా తెలియదు, అలా అని ఇంకా అలానే చూద్దాం అన్నట్లయితే వెళ్ళాము. మేమైతే చెట్లు తీసుకుందామని వెళ్ళామన్నమాట. ఇంకా మా మమ్మీ ఓకే వస్తా అని చెప్పగానే ఇంకా మేమందరం మాకు దగ్గరలో అనమాట. ఇది జస్ట్ కొద్ది కొద్ది దూరంలోనే ఉంటుంది మా ఇంటికి దగ్గరలోనే ఇది కూడా. ఇంకా మేమైతే ఇక్కడైతే దిగామన్నమాట. సో చూడండి చెట్లు ఎంత బాగున్నాయి, చాలా డేస్ తర్వాత. సో చెట్లు పెట్టుకుంటే కూడా అదొక గుడ్ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. చూద్దాం అన్నట్లయితే నేనైతే ఎలాగూ అవి తీసుకొని వచ్చాడు కదా అన్నట్లయితే తీసుకుని అయితే వచ్చాను అనమాట. రోజ్ ఫ్లవర్, చామంతి, ఇంకా మంచి షోకేస్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. బట్ అమ్మాయిలకు ఎన్ని చెట్లున్నా ఏమున్నా కూడా దేని మీద పోతుంది, ఆ రోజ్ ఫ్లవర్ చెట్ల మీదకే పోతుంది కదా. సో నేను ఫస్ట్ దిగగానైతే ఆ రోజ్ ఫ్లవర్స్ ఎక్కడున్నాయి, ఏమేమి చెట్లు ఉన్నాయి అని అయితే వెళ్తున్నాను అనమాట. So my favourite colour white and orange colour అనమాట. అవే తీసుకుంటానైతే అంటున్నాను. మా హస్బెండ్కి ఏమో రెడ్ కలర్ తీసుకో అని అయితే అంటున్నారనమాట. సో ఫైనల్లీ అయితే నేను వైట్ కలర్ అండ్ ఇంకా ఆరెంజ్ కలరు.
ఇంకా రెడ్ కలర్ అయితే తీసుకుంటాను చెప్తున్నాను అనమాట. ఇంకా ఎలాగో మా మమ్మీ వచ్చింది కాబట్టి ఇంకా మా మమ్మీ కూడా ఒక 3 అయితే తీసేసుకుంది. మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట చెట్లు పెట్టుకోవడం, పెట్టడం. మా ఇంట్లో అయితే బాగా ఉంటాయన్నమాట. సో ముందర బాల్కనీలో మొత్తం అయితే నింపేశారు మంచిగా షోకేస్ అలా. సో నాకు కూడా చాలా ఇష్టం పెట్టడం, బట్ మాకు బాల్కనీ లేదు ఇక్కడ. సో పాత ఇల్లులో బాల్కనీ ఉంది కానీ అక్కడ పెట్టలేదు, అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ మా మమ్మీ ఇక్కడ పెట్టాక, బాల్కనీలో పెట్టాక ఆమెను చూసి నాకు మంచి ఇలా పెట్టుకుంటే బాగుండు అని అయితే అనిపిస్తుంది. బట్ ఇక్కడ పెడదామనేసరికి బాల్కనీ లేదు. బట్ ఎనీవే ఇంకా కుండీస్ అయితే తీసుకొని వచ్చారు కాబట్టి ఇంకా చెట్లని ఇంకా పెడదాం ఈసారి పెడదామన్న ప్లాన్తో అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్లీ అయితే మంచిగా బ్యూటిఫుల్ మంచి మంచి ఫ్లవర్స్ ఉన్నాయండి. సో రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే సిగ్నల్ దగ్గరలో అనమాట. సో ఇక్కడైతే మేమైతే తీసేసుకున్నాము. ఇంకా మా మమ్మ అయితే అన్నీ అయితే తీసేసి అయితే పక్కకైతే పెడుతుందనమాట. ఇంకా మా పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే prince బాబుని తీసుకొని వచ్చేసాం కాబట్టి ఇంకా తను పిల్లలైతే కార్లోనే కూర్చోబెట్టినాం అనమాట. ఇక్కడ వాళ్ళు వస్తే ఇంకేం లేదా, చెట్ల మధ్యలోకి ఎక్కడంటే అక్కడ దూరిపోతారని భయంతో అంటే మీరైతే రావద్దు ఇక్కడే కూర్చోండి అని అయితే వాళ్ళకు స్నాక్స్ ఇచ్చి అందులోనైతే కూర్చోబెట్టాను. ఇంకా నేనైతే ఇవన్నీ అయితే చూస్తున్నాను అనమాట, ఇంకేమేమి తీసుకుందాం ఏంటి అనేది. మా మమ్మీ ఏమో షోకేస్ ఏమైనా తీసుకుంటావా అంటుంది, కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు అసలు ఆ షోకేస్. నాకు ఎక్కువ ఇష్టం రోజెస్ అండ్ చామంతి అనమాట. సో వాటి కోసం అనేది అయితే చూస్తున్నాను. ఫైనల్లీ అయితే ఈ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ కలర్ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ అయితే చూడండి ఇక్కడైతే చెట్లు అయితే ఇక్కడ పెట్టేసింది మా మమ్మీ. ఇంకా మావైతే చేసి లోపల డిక్కీలు అయితే పెట్టేసామన్నమాట. ఫైనల్లీ మాకైతే మంచి మంచి రోజ్ ఫ్లవర్స్ అయితే దొరికాయి. సో ఇంక ఇక్కడైతే వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇచ్చేసి అయితే వెళ్తున్నాం అనమాట మేము. ఇంకా సో ఇది అనమాట ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చెట్లు తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో ఇంకెవరికెవరికి ఇష్టం, ఏమి ఇష్టం ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో ఏ ఫ్లవర్స్ ఇష్టం అనేది చెప్పండి. ఇంకా ఇంటికైతే వెళ్ళేసి వచ్చాం. ఇంటికైతే వచ్చేసాక ఫ్రెష్ అప్ అయితే అయ్యామండి. ఇంకా మంచి ఫ్రెష్ అప్ అయ్యాక ఇంక ఈవినింగ్ అయితే టీ పెడదాం అన్నట్లయితే నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో చూడండి, నేను అవతలకి వెళ్ళేసరికి టీ పొడి మొత్తం పైకి అయితే వచ్చేసింది అనమాట. అలానే టెన్షన్ టెన్షన్కి అయితే పరిగెత్తుకుంటూ అయితే వచ్చేసాను. ఇంకా మా prince బాబు అయితే ఇంకా మమ్మీ టీ ఎంత అలా అయిపోయింది కదా అని అయితే అంటున్నాడు. ఇంకా తన కోసం స్నాక్స్ అయితే చేయమని చెప్తున్నాడు అనమాట కిచెన్లోకి వచ్చి. ఇంకా నేను ఈవినింగ్ అయితే ఇలా టీ అయితే పెట్టేసుకొని మంచి వేడి వేడి కాఫీ సారీ వేడి వేడి టీ అయితే తాగుతున్నాను అనమాట. మా హస్బెండ్ అనేది బయటకు వెళ్ళడం వల్ల ఒక్కదాన్నే టీ పెట్టుకుని అయితే తాగుతున్నాను. ఇంకా పిల్లల కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్ కాబట్టి డైలీ ఏదో ఒకటి చేసేస్తాను ఎవ్రీడే అనమాట. సో ఈరోజు వచ్చేసి నేను పునుగులు చేశాను అనమాట వాళ్ళ కోసము. సో మార్నింగ్ దోశ పిండి ఉంటే వాటితోనే మంచిగా పునుగులు అయితే చేసేసాను. పిల్లలకు ఫైనల్లీ అయితే ఇలా పునుగులు రెడీ చేసి అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ చిన్న బ్లాగ్ మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe.